మన దేశంలో ప్రాచీనమైన దేవాలయాలు ఎన్నో ఉన్నప్పటికీ ప్రతి ఆలయానికి ఎన్నో ఏళ్ల చరిత్ర, విశిష్టత ఉంటుంది. దాదాపు అన్ని దేవాలయాల్లో నిత్యం పూజలు, అర్చనలు జరుగుతుంటాయి. కానీ ఒక ఆలయాన్ని ఏడాదికి ఒకసారి అంటే దీపావళికి ముందు మాత్రమే తెరుస్తారు. ఆలయం తెరిచి 12 రోజులు అయ్యాక గర్భగుడిలోని పూలు, నేతితో పెట్టిన దీపం నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి ఆ తరువాత తలుపులు మూసేస్తారు. మళ్ళీ ఏడాది తర్వాత తలుపులు తెరిచే నాటికి కూడా ఆ దీపం కొండెక్కకుండా అలాగే ఉంటుందని, ఇలా ఎన్నో మహిమలున్న ఈ ఆలయం గురించి తెలుసుకుందాము. కర్ణాటక రాష్ట్రంలోని హసన్ జిల్లాలోని హాసనాంబాదేవి అమ్మవారి కొలువై ఉన్నారు. ఈ ఆలయ జాతర మహోత్సవాలను దీపావళికి ముందు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. హాసన నగర ఆదిదేవతగా హాసనాంబాదేవిని భక్తులు పూజిస్తారు. మూడు రాళ్ల రూపంలో కొలువైన హాసనాంబాదేవి చిరునవ్వులు చిందిస్తూ 12 రోజుల పాటు భక్తులకు దర్శనమిస్తారు. ఈ సంవత్సరం 9 రోజులు మాత్రమే అమ్మవారిని దర్శించుకునేందుకు అవకాశం ఉందని, అయితే ఉత్సవాల సమయంలో అమ్మవారిని దర్శించుకుంటే తమ కష్టాలన్నీ తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఏటా ఆశ్వేజ మాసం పూర్ణిమ అనంతరం వచ్చే మొదటి గురువారం హాసనాంబ ఆలయం తలుపులు తెరుస్తారు. దేవత ఇక్కడ ఉండడం వల్లే ఈ జిల్లాకు హాసన్ అనే పేరు కూడా వచ్చిందని భక్తులు భావిస్తారు. హాసనాంబ ఆలయం తలుపులు తెరిచి ఉత్సవాలు చేసిన తరువాత చివరి రోజున అమ్మవారికి పూలు, నేతి దీపం ప్రసాదంతో నైవేద్యం సమర్పించి ఆ తర్వాత ప్రత్యేక ఆచారాల ప్రకారం ఆలయాన్ని మూసివేస్తారు. ఏడాది తర్వాత మళ్ళీ తలుపులు తెరిచే నాటికి కూడా ఆ ఆలయంలో ఆ దీపం కొండెక్కకుండా అలాగే ఉంటుందని, అదేవిధంగా పూలు కూడా మొదటి రోజు ఉంచినట్లుగానే తాజాగా కనిపిస్తాయని, అమ్మవారికి సమర్పించే నైవేద్యం కూడా ఏ మాత్రం పాడవకుండా ఉండటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత అని చెబుతారు.